అమ్మ, ఈ కార్తీక మాసంలోనే వచ్చేది మనకి అన్నా చెల్లెళ్ళ పండుగ అంటే రాఖీ పండుగ మాత్రమే తెలుసు, చాలా మంది ఇష్టంగా జరుపుకునే పండుగ. కానీ భగినీ హస్త భోజనం అనేది ఒకటి ఉంటుందని కాస్త ఈ మధ్య కాలంలో కొంతమందికి అవగాహన వచ్చిన, అసలు దాని వెనకాల ఉన్నటువంటి స్టోరీ, అది చేసుకోవటం వల్ల జరిగే మేలు, ఈ విషయాలన్నీ మీరు చెప్పండి.
అమ్మ, అన్నా చెల్లెళ్ళ పండగ అన్నది రాఖీ కూడా మనం మనం పెద్దగా చేసుకునే వాళ్ళం కాదు. శ్రవణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి అని చెప్పి జంధ్యాలు మార్చుకోవడము, ఉపాకర్మ ఇవే చేసేవాళ్ళం. కానీ రాఖీలు కట్టుకోవడం అన్నది రక్షాబంధనం ఉండేది. రక్షాబంధనం అంటే దేవాలయానికి వెళ్ళి ఇప్పుడు యజ్ఞోపవీతాలు లేవు కదా కొంతమందికి, లేవు కదా. మరి అట్లాంటి వాళ్ళకి రక్షణ ఎట్లా అంటే ఆలయంలో పురోహితుడు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి రక్ష కడతాడు.
రైట్, అవును అవును.
అందరికీ రక్ష అవసరమే. వీళ్ళు స్వయంగా చేసుకుంటారు యజ్ఞోపవీతంగా, చేసుకోలేని వాళ్ళకి ఆ రక్ష. అది తర్వాత ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ పండగగా అది వచ్చింది. అక్కడేమిటంటే ఆ చెల్లెలు అన్నగారింటికి వెళ్ళి ఆయనకి రక్ష కట్టి ఆయన ఇచ్చే బహుమానాలు స్వీకరించి వస్తుంది. ఇది ఎంతసేపు చెల్లెలు అన్నగారింటికి వెళ్ళడమేనా? అన్నగారి చెల్లెలు లేకపోతే తమ్ముడు అక్కగారి ఇంటికో వచ్చేది లేదా? ఈ పద్ధతి లేదా అంటే మనకి దక్షిణ దేశంలో పెద్దగా ఈ పండగ చేసుకునే అలవాటు లేదు. ఎందుకు అంటే మనం ఏమి ఎప్పుడప్పుడు అమ్మాయి ఇంటికి వెడతాం, హాయిగా భోజనాలు చేస్తాం.
అవును.
కానీ ఉత్తర దేశంలో కొన్ని ప్రాంతాల వాళ్ళైతే అసలు ఆడపిల్ల ఇంట్లో మంచినీళ్ళు కూడా తాగరు.
అవునా?
అయ్యో, అమ్మాయి ఇంట్లో తీసుకుంటే ఆడపిల్ల సొమ్ము తిన్నట్టు అవుతుందట, నరకానికి వెళ్ళిపోతారట.
అయ్యో,
అత్యవసరమై మంచినీళ్ళు తాగితే కూడా ఒక రూపాయి ఎక్కడ పెడతారు. నాకు తెలుసు అటువంటి కుటుంబాలు.
అవునా?
ఉమ్ మరి అట్లాంటి వాళ్ళు ఎప్పుడా నాలాంటి అక్కో చెల్లెలో ఉందనుకో దెబ్బలాడుతుంది.
అవును, నాలాంటి కూడా.
ఏం నేను అయితే మళ్ళీ రాను, అదే నేను ఇంటికి రానురా, నువ్వు ఎప్పుడన్నా మా ఇంట్లో వచ్చి భోంచేస్తే తప్ప అని.
అవును,
అట్లాంటిది ఒక్కరోజు పరిమితం అనుమతి ఉంది.
ఓ
ఏమిటంటే ఈ కార్తీక మాసంలో భగినీ హస్త భోజనం రోజున.
ఓకే.
భగిని అంటే సోదరి, అక్క కావచ్చు చెల్లెలు కావచ్చు. హస్తభోజనం ఆవిడ వండి వడ్డించిన భోజనం.
ఓ
వాళ్ళ ఇంట్లో వంట మనిషి చేత పెట్టించడం కాదు, ఆవిడ వండాలి. నా అన్నగారు నా తమ్ముడు వీళ్ళు బాగుండాలి అని చెప్పి వండేటప్పుడు ప్రేమగా వండి ప్రేమగా వడ్డించి పెట్టేది.
వండాలి.
అలా గనక అయినట్టయితే ఆయువు పెరుగుతుంది, అపమృత్యు బాధ ఉండదు అని. సరే, అన్నగారు ఎప్పుడైతే తన ఇంటికి వచ్చి భోజనం చేస్తారో వారిని గౌరవించటం ఉంటుంది. చెల్లెలు తన ఆయుర్దాయం కావాలని చెప్పి పూజ చేసి తనకి భోజనం పెట్టింది గనక అన్నగారు కూడా ఆ చెల్లెలికి ఆ ఇంట్లో వాళ్ళకి బహుమానాలు ఇవ్వడం వస్త్రం. మనకి బహుమానాలు అంటే ఎంతసేపు పూర్వకాలం వస్త్రాలే ఉండేవమ్మా.
అవును అవును.
ఇప్పట్లాగా వస్త్రమేళాలు ఉండి ఎప్పుడు పడితే అప్పుడు బట్టలు కొనుక్కుని ఏం కట్టుకోవాలో ఏం తెలియదు, ఎక్కడ దాచుకోవాలో తెలియని పరిస్థితి కాదు.
<laughs>
ఏదో పండగలకి పబ్బాలకి శుభకార్యాలకే పరిమితంగా కొనుక్కునేవారు, చాలా హాయిగా ఉండేది అప్పటి రోజుల్లో. అలా బట్టలు పెట్టడాలు లాంటివి ఉండేవి. దీనికి సంబంధించి ఒకటేం చెప్తారంటే ఆ కార్తీక శుద్ధ ద్వితీయ ఆ రోజు దీన్ని యమద్వితీయ అంటారు. ఇదంతా చూడండి, ధనత్రయోదశి నుంచి ఇప్పటిదాకా అంతా యమ సంబంధంగానే కనపడుతోంది.
అవును అవును.
అంటే పితృదేవతారాధనకి ప్రాధాన్యం ఉన్న రోజులు అన్నమాట ఇవి.
ఉమ్,
దక్షిణాయనం అయిపో వస్తుంది కనుక కనుక ఆ అన్నగారింటికి వెళ్ళి తన ఇంటికి రమ్మని పిలవడం యమద్వితీయ నాడు.
ఉమ్, ఉమ్. రైట్.
తృతీయ నాడు అన్నగారు వచ్చి చెల్లెలు అక్క వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం, ఇలా ఉంటుంది.
చెల్లెలు భోజనం చేయడం. ఉమ్.
కానీ రెండు కలిపి చేసేసుకుంటూ ఉంటారు చాలా మంది.
రైట్. ఉమ్.
అన్నగారు వచ్చి చెల్లెలింట్లో లేకపోతే అన్న అక్క తమ్ముడు వచ్చి అక్కగారింట్లో భోజనం చేసినటువంటి రోజు యమద్వితీయ.
భోజనం చేస్తారు. ఉమ్.
ఎందుకు, దీనికి కారణం ఏమిటి అంటే, ఒకప్పుడు ఎప్పుడో యముడు ఆ తన భటుల్ని అడిగాట, మీ కర్తవ్య నిర్వహణలో మీకు ఎప్పుడన్నా బాధ కలిగిందా అని.
ఉమ్.
అధికారి ఎప్పుడూ కూడా తన కింద పని చేసేవాడు అని అడగాలి కదండి.
అవును అవును.
వాళ్ళు డ్యూటీ చేయడంలో ఇబ్బంది లేదు, కానీ అక్కడ జరిగిన సంఘటనలు మనసుకు కష్టం కలిగించాయన్నారు.
ఉమ్. ఉమ్.
ఏమిటంటే, నవవధువు అప్పుడే పెళ్ళైన తన భర్త చనిపోతూ ఉంటే ఏడిచిన ఏడుపు మమ్మల్ని అసలు కదలనీలేదండి, చాలా బాధగా ఉంది, మేము తట్టుకోలేకపోయాము,
ఉమ్.
దానికి నివారణ ఏమన్నా ఉందా అంటే, అప్పుడు ఆయన ఇంకొక సంఘటన గుర్తు చేసుకుని అది దానికి సంబంధించి ఇక్కడ చెప్తాడు.
ఉమ్.
ఈ యముడు యమున ఇద్దరు కవల పిల్లలు, సూర్యుడి యొక్క సంతానం.
ఉమ్. ఉమ్.
ఈవిడ యమున ఎప్పుడు అన్నగారిని తన ఇంటికి, అన్నవారు తమ్ముడు, మొత్తానికి కవలల్లో ఎవరు పెద్ద ఎవరు చిన్నని చెప్తాం, సోదరుణ్ణి తన ఇంటికి భోజనానికి రమ్మని ఎప్పుడు పిలిచేది.
ఉమ్. అవును. ఉమ్.
ఆయనేమో ట్వంటీ ఫోర్ సెవెన్ డ్యూటీలో ఉంటాడు, అంతే కదా.
ఆన్ డ్యూటీ ఉంటారు. ఉమ్.
సరే అని చెప్పి ఒక్కసారి తీరిక చేసుకుని ఈ కార్తీక శుద్ధ తృతీయ నాడు చెల్లెలింటికి వెళ్ళాడు.
ఉమ్.
వెళ్ళాక ఆవిడ కమ్మగా భోజనం పెట్టింది, ఇద్దరు ఆనందంగా ఉన్నారు.
ఉమ్.
నాకింత ఆనందం కలిగించావు కదా, ఏమన్నా వరం కోరుకోమని అడిగాడు.
ఉమ్.
అడిగితే ఆవిడ ఇలా యమభటులు చెప్పిన సది ఇటువంటిదే, ఎవరికీ కూడా ఇలాంటి బాధ కలగకుండా చూడమని అడిగింది.
ఉమ్.
అందుకని ఆవిడికి ఇచ్చిన వరంగా ఈ యమభటులు చెప్పినటువంటి సందర్భం రెండు కలుపుకుని, ఎవరైతే తాను తన సోదరింటికెళ్ళి భోజనం చేసి తృప్తి పొందాడో అటువంటి రోజున తన సోదరి ఇంట్లో భోజనం చేసి ఆవిడ్ని తృప్తి పరిస్తే అపమృత్యు బాధ ఉండదు అని వరమిచ్చాడు. అపమృత్యు బాధ ఉండదు, మరణం లేదని కాదు, అర్ధాంతరంగా చనిపోవడం, యాక్సిడెంట్లలో పోవడం, ఇంకా ఆయుర్దాయం ఉండగానే ఆత్మహత్యలు చేసుకోవడం, ఇట్లాంటివి ఉంటాయి కదా.
మరణం. ఉమ్. అర్థం. ఉమ్. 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 ఉమ్.
ఇట్లాంటివి లేకుండా ఎంత ఆయుర్దాయం ఉందో వాళ్ళకి అంత ఆయుర్దాయం ఉన్నంత కాలం జీవించి ఉండేటటువంటి వరం ఇచ్చాడండి.
ఓకే.
అందుకని ఆ రోజు అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా భోజనం చేసి వారికి ఏదైనా బహుమానాలు ఇచ్చి రావడం అన్నది సంప్రదాయంగా ఉంది.
ఉమ్.
ఎప్పుడూ ఒకవైపే కాదమ్మా, ప్రేమాభిమానాలు ఇచ్చిపుచ్చుకోవటాలు రెండు వైపుల నుంచి ఉండాలి అని ఈ పండగ మనకి తెలియచెప్తుంది.
రెండు వైపులా ఉండాలి. ఉమ్. ఓకే.
ఇలా గనక లేకపోయినట్టయితే కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలు ఎట్లా ఉంటాయమ్మా?
ఉమ్.
ఉండాలి కదా.
రైట్.
లేకపోతే తప్పనిసరిగా సంవత్సరానికి ఒక రోజు అక్క చెల్లెళ్ళు ఇళ్ళకి వెళ్ళాలి అనే నియమం గనక లేకపోయినట్టయితే మొహాలు చూసుకోకుండా రోజులు గడిచిపోతాయి, అందులో ఈ కాలంలో మరీను.
అవును.
కనుక ఇలాంటివి పెట్టుకోవడం బాగుంటుంది.
ఓకే. భగినీ హస్త భోజనం, దాని వెనకాల ఉన్నటువంటి వృత్తాంతం, అసలు జరుపుకోవడం వల్ల జరిగే మేలు చాలా గొప్ప విషయం కదా. అసలు అపమృత్యు బాధ అంటే ఆల్మోస్ట్ మనం జీవితకాలం హాయిగా హ్యాపీగా జీవించేయచ్చు అని అర్థం. ఆ, అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈ వీడియో అక్క చెల్లెళ్ళందరూ చూడాల్సిన వీడియో, ఎందుకంటే అన్నదమ్ముల్ని ఇంటికి పిలవాలి కాబట్టి ఆ రోజు అందరికీ షేర్ చేసే ప్రయత్నం.
వాళ్ళు కూడా చూడాలమ్మా, వాళ్ళు రావాలి, తీరిక చేసుకో.
వాళ్ళు రావాలి, అందరూ చూసి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో నాగుల చవితికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాగుల చవితి నాడు అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎందుకు పూజించాలి, ఈ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.